డిజిటల్ ఇండియాకు ప్రబల శత్రువులు. సామాన్యులే కాకుండా ఉన్నతోద్యోగులు, విశ్రాంత అధికారులు, ప్రజా ప్రతినిధులు అందరినీ సైబర్ నేరగాళ్లు చులా చులాగ్గా బురిడీ కొట్టిస్తున్నారు. ఎప్పటికప్పుడు కొత్త మార్గాల్లో ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ అంటూ హైదరాబాద్కు చెందిన విశ్రాంత ఐఏఎస్ను సైబరాసురులు మభ్యపెట్టి నిరుడు మేలో మూడు కోట్లు కొల్లగొట్టారు. లాభాల ఆశజూపి పంజాబ్లో ఓ మాజీ ఐపీఎస్ అధికారి నుంచి కిందటి నెలలో ఎనిమిది కోట్ల పది లక్షలు దోచేశారు. నేర ముఠాల నుంచి ప్రజలను అప్రమత్తం చేయాల్సిన మాజీ పోలీసుల పోలీసునయ్యుండి తానే మోసపోయాననే అవమానంతో ఆయన ఆత్మహత్య చేసుకున్నారు పాపం. జనాన్ని ఏమార్చడంలో ఆరితేరిన ఆన్లైన్ దొంగలు తిరుమలలో వసతి, దర్శనం పేరు చెప్పి Rachakonda cyber crime police station ఇన్స్పెక్టర్ను ఇటీవల నిలువునా వంచించారు. మనీ లాండరింగ్ కేసు కింద డిజిటల్ అరెస్టు చేస్తున్నామంటూ, ఆర్టీఏ బకాయిలు చెల్లింపులంటూ ఏపీలో ఇద్దరు ఎమ్మెల్యేల నుంచి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు కాజేశారు. తాజాగా స్టాక్ మార్కెట్ పెట్టుబడులంటూ సీబీఐ మాజీ ఉన్నతాధికారి వివి లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ సతీమణి నుంచి రెండు పాయింట్ ఎనిమిది ఐదు ఎనిమిది కోట్లు స్వాహా చేశారు. దొరికిన వారి నుంచి దొరికినంతగా లూటీ చేస్తున్న సైబర్ బందిపోట్లు డిజిటల్ ఇండియా ప్రగతికి ప్రబల శత్రువులుగా తయారయ్యారు. భారతీయ సైబర్ నేరాల సమన్వయ కేంద్రం I four C సమాచారం ప్రకారం ఆన్లైన్ మోసాల మూలంగా గడిచిన ఆరేళ్లలో ఇండియా దాదాపు యాభై మూడు వేల కోట్ల రూపాయలు నష్టపోయింది. కిందటి సంవత్సరంలోనే సుమారుగా ఇరవై వేల కోట్లు కోల్పోయింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సైబర్ మాయగాళ్లు ఏపీ వాసుల నుంచి ఏడు వందల యాభై ఒక్క కోట్లు కాజేస్తే, తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి ఎనిమిది నెలల వ్యవధిలోనే ఆరు వందల ముప్పై మూడు కోట్ల మేర దోచేశారు. సైబర్ నేరాలకు సంబంధించి దేశవ్యాప్తంగా ప్రతిరోజు సుమారు ఏడు వేల ఫిర్యాదులు అందుతున్నాయి. ముప్పై ఐదు శాతం కేసుల్లో బాధితులు ఒక్కొక్కరు యాభై లక్షలకు పైగా పోగొట్టుకుంటున్నారు. ప్రజల కష్టార్జితాలను డిజిటల్ చోరులు ఎలా దిగమింగుతున్నారో ఈ గణాంకాలే కళ్లకు కడుతున్నాయి. దండుకుంటున్న సొమ్మును కేటుగాళ్లు క్షణాల వ్యవధిలో వందల ఖాతాల్లోకి మళ్లిస్తున్నారు. దాంతో ఆ కే ఆ డబ్బును మొ మొత్తంగా వెనక్కి తేవడం కష్టతరమవుతోంది. సైబరాసురులు దేశ విదేశాల్లోని మారుమూల ప్రాంతాల్లో నక్కి ఉండి జనంపై మాయవలలు విసురుతుండటంతో కేసులు కేసుల ఛేదన యంత్రాంగానికి సవాల్గా మారుతోంది.
జార్ఖండ్లోని జామ్ తాడా, రాజస్థాన్లోని భరత్పూర్, ఉత్తరప్రదేశ్లోని మథుర, హర్యానాలోని నూహ్ లతో పాటు మరికొన్ని చిన్న చిన్న ఊళ్లు, పట్టణాలు సైబర్ నేరగాళ్లకు అడ్డాలయ్యాయి. వాటికి తోడు కంబోడియా, లావోస్, వియత్నాంలలో తిష్టవేసిన చైనా ముఠాలు ఉద్యోగాల పేరిట భారతీయ యువతను ఆకర్షించి అక్కడ వారిని బంధించి బలవంతంగా ఆన్లైన్ నేరాలు చేయిస్తున్నాయి. ఆ నయవంచకులు దేశవ్యాప్తంగా ఏజెంట్లను నియమించుకొని కమిషన్లు ఎరవేసి ఇతరుల బ్యాంకు ఖాతాలు సేకరిస్తున్నారు. కాజేసిన సొమ్మును వాటిలోకి బదిలీ చేసి దర్జాగా ఏటీఎంల నుంచి విత్డ్రా చేసుకుంటున్నారు. బ్యాంకుల్లోని ఇంటి దొంగలు సైతం సహకరిస్తుండటంతో ఈ దోపిడీ బృందాలకు పట్టపగ్గాలు లేకుండా పోతున్నాయి. వారి విజృంభణతో వ్యవస్థలపై ప్రజా విశ్వాసం నీరుగారిపోతోంది. కేంద్రం, రాష్ట్రాలు సమన్వయంతో వ్యవహరిస్తూ అత్యాధునిక సాంకేతికతలతో సైబర్ చోరులకు సంకెళ్లు వేయగలిగితేనే ప్రజాధనానికి భద్రత లభిస్తుంది. ఆన్లైన్ నేరాల తీరుతెన్నులపై గ్రామస్థాయి వరకు అవగాహన పెంచడం అన్నిటికన్నా ముఖ్యం. ప్రజల సొత్తును కాపాడాల్సిన బాధ్యతలో ఉండి సైబర్ బందిపోట్లకు సహకరిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవడమూ అత్యవసరం.